ఒక పక్షి సీతమ్మ కోసం రావణాసురుడితో యుద్ధం చేసిందని మీకు తెలుసా? రామాయణంలో స్ఫూర్తినిచ్చే ఘట్టం Jatayu త్యాగం. రావణుడు సీతను అపహరించగా వృద్ధ గరుడ పక్షి Jatayu ఆ రథాన్ని ఆకాశంలోనే అడ్డుకున్నాడు. వృద్ధాప్యం తన శరీరాన్ని బలహీనపరిచిన ధైర్యం, నిబద్ధత మాత్రం అతని రెక్కలతో ఉప్పొంగాయి. సీతమ్మను కాపాడే సంకల్పంతో రాక్షసరాజు రావణుని ఎదిరించాడు. అది ఒక భీకర సంగ్రామం. Jatayu గాయాలతో రక్తసిక్తమై కూలిపోయాడు. కానీ చివరి శ్వాస వరకు రావణుని నుండి సీతమ్మను రక్షించేందుకు ప్రయత్నించాడు. తర్వాత అక్కడికి చేరిన శ్రీరాముడు Jatayu త్యాగాన్ని చూసి గుండె విరిగిపోయింది. ఆ పక్షి రాజుకు స్వయంగా మోక్షం ప్రసాదించి తన భక్తికి, ధైర్యానికి సాక్ష్యంగా నిలిచాడు. అది కేవలం ఒక యుద్ధం కాదు, అది త్యాగం, ధర్మం, భక్తికి నిదర్శనం. Jatayu సీత కోసం పోరాడిన పక్షి చరిత్రలో ఎప్పటికీ అమరుడే. మనము Jatayu నుంచి ధైర్యం, నిబద్ధత నేర్చుకోవాలి. మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.